SAI GANESH BOOKSTALL MANCHERIAL పోటీ పరీక్షల ప్రత్యేక నిలయం. అనతి కాలంలోనే అత్యధికంగా పాపులారిటీ చదివి వితిన్ 1 మంత్లోనే 3-4 సార్లు ప్రింటింగ్ చేయడం జరిగినది. ఈ బుక్స్ వచ్చిన 1-2 రోజులలో అయిపోవడం జరుగుతుంది. ఎందుకంటే ఉన్న క్రేజ్ ఏంటంటే గ్రూప్ 1, డిఎస్సి, డిఏఓ ఆస్ట్రేలియా రిపేర్కి సంబంధించి ఎగ్జామ్లు జరగడం వలన వాటికి సంబంధించి అయిపోయినాయి. డిఎస్సికి 6 నెలల కరెంట్ అఫైర్స్, ఈ 6 నెలల కరెంట్ అఫైర్స్ లేటెస్ట్ అప్డేట్గా ఇవ్వడం జరిగినది. ఏంటంటే మొన్న రీసెంట్గా వితిన్ 1 వీక్ లోపు జరిగిన 2020 వరల్డ్ కప్లో విజేత భారత్ కానుంచి ఇవ్వడం జరిగినది. ఇందులో ఇండెక్స్ ఏంటిదంటే ఇటలీలో 50వ G7 సదస్సు, గ్లోబల్ జెండర్ రిపోర్టు, బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా. ఇప్పుడు మనకు ఇదివరకు జరుగుతున్న కరెంట్ అఫైర్స్లలో మనకు రావడానికి అవకాశం ఉన్నది 2020 వరల్డ్ కప్, ఆ వరల్డ్ కప్ జరిగింది. ఇప్పుడు మలేషియాలో జరగబోతుంది. తర్వాత మనకు G20 సదస్సు నుంచి ఒక క్వశ్చన్ ఖచ్చితంగా రావడానికి అవకాశం ఉంది డిఎస్సిలో. 2020 వరల్డ్ కప్ విజేత 2024 ఇది మన SAI GANESH BOOKSTALL MANCHERIAL లందు లభ్యమగును వినూత్న పబ్లికేషన్ బుక్స్. ఈ బుక్తో పాటుగా జనరల్ నాలెడ్జ్ అంటే డిఎస్సికి ఉపయోగపడే వారికి ఎంతో ఉపయుక్తంగా షార్ట్ అండ్ స్వీట్ జస్ట్ సింపుల్గా ఈ సింపుల్ బుక్, చిన్న బుక్ చదవడం వలన మంచి మార్కులు సాధించడానికి అవకాశం ఉంది. డిఎస్సి ఎగ్జాము కేవలం ఒక 15 రోజులు మాత్రమే ఉన్నవి. ఎస్జిటి వారు 15 రోజులలో ఎగ్జామ్స్ ఉన్నవి. ఇవాళ ఆల్రెడీ 6 తారీఖు అంటే దాదాపు ఒక 12 రోజులే ఉన్నది. ఆ 12 రోజులలో తక్కువ కాలంలో ఎక్కువ మార్కులు సాధించాలంటే కరెంట్ అఫైర్స్ 10 మార్కులకు దాదాపుగా 10కి 10 ఎవరికి రావు. దాదాపు 7-8 మార్కులు సాధించాలంటే వినూత్న పబ్లికేషన్ వారి ఈ బుక్ ఎంతగానో డిఎస్సి వారికి ఉపయోగపడుతుంది. కేవలం ఈ పాయింట్స్ ఇవ్వడం జరిగింది. 2020 వరల్డ్ కప్ విజేత భారత్, ఇటలీలో 50వ G7 దేశాల సదస్సు 2024 జరిగింది. బంగ్లాదేశ్ ప్రధాని Sheikh Hasina, globe gender gap report మూడోసారిగా ప్రధాని నరేంద్ర మోడీ. అంటే దాదాపుగా జూన్ ఎండింగ్ వరకు కవర్ చేయడం జరిగింది. 4 రాష్ట్రాల ఎన్నికలు చాలా ఇంపార్టెంట్. తర్వాత ఫ్రెంచ్ ఓపెన్, ప్రపంచంలో ఎనిమిదో వింతగా అంగర్కోట్ దేవాలయం, అర్జెంటీనా లిథియం నిల్వలపై భారత్ దృష్టి, భారత ప్రధాని.
జాతీయం, అంతర్జాతీయం, పాలిటీ అండ్ గవర్నెన్స్, క్రీడా అంశాలు మొత్తం టాపిక్ వైజ్ ఇవ్వడం జరిగినది. దీంతో పాటుగా జనరల్ నాలెడ్జ్ ఫ్రీ బుక్గా దానికి అది తీసుకున్న వారి కోసం ఇవ్వడం జరిగినది. దాదాపు ఒక 80 పాయింట్స్ 90 పాయింట్స్ తోటి ఇవ్వడం జరిగినది. వివిధ దేశాలు భారతీయ చిహ్నాలు, దాదాపు భారతీయ చిహ్నాలు, జాతీయ గీతం, జాతీయ గేయం, తర్వాత జాతీయ క్యాలెండరు, జాతీయ జంతువు ఏది, జస్ట్ సింపుల్గా దాదాపుగా డిఎస్సికి ఉపయోగపడే విధంగా స్టాటిక్ జీకేని ఇవ్వడం జరిగినది. తర్వాత వివిధ దేశాల చిహ్నాలు, తర్వాత ప్రపంచ దేశాల ముఖ్య సమాచారం ఏంటిది, ఆఫ్రికా ఖండంలో ఖండం వైజు ముఖ్యమైన దినోత్సవాలు, థీమ్ ఏంటిది, యుఎన్ఓ నుంచి ఒకటి రావడానికి అవకాశం ఉంది, G20 సదస్సు నుంచి ఒకటి రావడానికి అవకాశం ఉంది, తెలంగాణ పథకాల నుంచి ఒకటి రావడానికి అవకాశం ఉంది, పద్మ అవార్డ్స్ నుంచి పద్మశ్రీ అవార్డు మనకు తెలుగు వారికి రావడం జరిగింది, వాళ్ళ నుంచి కూడా ఒకటి రావడానికి అవకాశం ఉంది. మొన్న భారతరత్న అవార్డులు ఒకేసారి ఎవరికి ఇవ్వకుండా ఐదుగురికి ఇవ్వడం జరిగింది. కావున ఐదుగురిలో ఒకరికి రావడం జరగడానికి అవకాశం ఉంది. స్వామినాథన్ గారికి రావడం జరిగింది కాబట్టి హరిత విప్లవానికి ఒక బిట్ రావడానికి అవకాశం ఉన్నది. ప్రపంచ ప్రథములు, దేశం వాస్తవ్యులు, ప్రముఖమైన భారతదేశంలో ప్రముఖ సరస్సులు, ప్రపంచ ప్రసిద్ధ భారత జలపాతాలు, దేశంలో స్పేర్ రిజర్వులు, అబ్రివేషన్స్, వివిధ రకాల వ్యాధుల నుంచి ఒక బిట్ కంపల్సరీ వస్తుందండి. అది బయాలజీ కాంటెంట్కి సంబంధించే కావచ్చు, ఇక్కడైనా కావచ్చు, ఒక బిట్ రావడానికి అవకాశం ఉంది. ఇది ఇందులో చదువుకోవడం వల్ల మనకు అక్కడ కూడా ఉపయోగపడుతుంది. వినూత్న పబ్లికేషన్ వారి అద్భుత ఆవిష్కరణ, వినూత్న పబ్లికేషన్కి సంబంధించిన బుక్స్ అండి ఇవన్నీ. ఇవన్నీ మన SAI GANESH BOOKSTALL MANCHERIAL July current affairs Shine India వారిది రిలీజ్ కావడం జరిగినది. సార్వత్రిక ఎన్నికల ఫలితాలు ఇచ్చిండు. పరిపాలన సుపరిపాలన ఈ విధంగా బుక్ ఇవ్వడం జరిగింది. టీఎస్పీఎస్సి సంబంధించిన గ్రూప్ 2 పేపర్ 1 మోడల్ పేపర్ ఇవ్వడం జరిగింది. కానీ ఆ ఎగ్జామ్ పోస్ట్ పోన్. పాలస్తీనా స్వతంత్ర దేశం, పర్యావరణ వైవిధ్యం, ఈ విధంగా షైన్ ఇండియా గురించి ఎవరికి చెప్పాల్సిన షైన్ ఇండియా ఆ విధంగా ఉంది. కానీ కొంచెం డిలే చేయడం జరుగుతుంది. ఆ డిలే లేకుండా మంచిగుంటే కరెంట్ అఫైర్స్ రంగంలో అత్యుత్తమం ఉపయోగపడుతుంది మంత్లీ మ్యాగజైన్. మీకు ఇలాంటి వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి ఛానల్ను మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయగలరు. SAI GANESH BOOKSTALL MANCHERIAL పోటీ పరీక్షల ప్రత్యేక నిలయం. హైదరాబాద్ లాంటి సుదీర్ఘ ప్రాంతాలకు వెళ్లాల్సిన అవసరం లేకుండా అన్ని రకాల బుక్స్ మన SAI GANESH BOOKSTALL MANCHERIAL యందు లభ్యమగును. Thank you very much. Please subscribe our channel, visit the shop.
పుస్తక ప్రదర్శన అంటే బయట నుంచి ఇవ్వడం కాకుండా లోపలికి వచ్చి మనకు నచ్చిన బుక్ తీసుకునే అవకాశం మన మంచిర్యాలలో ఎక్కడ లేదండి. కావున మీరు వచ్చి బుక్కులు లోపల చూసుకొని తీసుకునే అవకాశం ఉంటుంది. ఏంటంటే బయట నుంచి అడిగితే ఇవ్వడం, తీసుకోవడం, ఆ బుక్ బాగాలేకుంటే రే ఇంకో బుక్ కొనుక్కుందాం అనేది లేకుండా మంచి బుక్ చూసి తీసుకోవడానికి అవకాశం ఉన్నది మన SAI GANESH BOOKSTALL. అది మన SAI GANESH BOOKSTALL ప్రత్యేకత. పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న వ్యక్తిచే నడవబడుతున్న book stall. Thank you very much. Phone call చేసి ఇబ్బంది పెట్టకుండా పుస్తకాలను షాపును సందర్శించి బుక్స్ తీసుకోవాలని నేను కోరుకోవడం జరుగుతుంది. Thank you very much.